కర్నూలు నగరంలో ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ కాలనీ గణేష్ నగర్లో ఘనంగా పిఆర్ ఫ్యాషన్ స్టూడియోను ప్రారంభించిన పాణ్యం శాసనసభ్యురాలు గౌరు చరితారెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పిఆర్ ఫ్యాషన్ను ప్రారంభించడం చాలా సంతోషకరమన్నారు. ఇప్పుడున్న కాలంలో యువత మంచి ఫ్యాషన్ కోరుకుంటున్నారన్నారు. దానికి దీటుగా పిఆర్ ఫ్యాషన్లో అన్ని రకాలైన custom design, bridal wear, designer lehengas, blouses, kids wear, mom and daughter combos మంచి నాణ్యతతో సరసమైన ధరలకు అందుబాటులో ఉన్నాయన్నారు. ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. అనంతరం ప్రసన్న, అంజలి, శిరీష, వెంకటరమణ మాట్లాడుతూ మన పిఆర్ ఫ్యాషన్లో మంచి నాణ్యతతో కూడిన kids wear, mom and daughter కాంబోస్లో అందుబాటులో ఉన్నాయన్నారు. అంతేకాకుండా ఆన్లైన్ సర్వీస్ కూడా కలదన్నారు. ఈ కార్యక్రమంలో కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు పాల్గొన్నారు.
ట్రెండ్లో డ్రెస్సులు కావాలని కోరుకునే సమయం అమ్మాయిలకి ఇష్టానికి అనుగుణంగా ఈరోజు ఈ ఫ్యాషన్ షో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా బ్రైడల్ అయితేనేమి, డిజైనర్ లెహెంగాస్ అయితేనేమి, డాటర్ కాంబోస్ అయితేనేమి, ఇలాగ అన్ని వెరైటీగా రెడీమేడ్గా కూడా రెడీగా వాళ్ళు యూజ్ చేసుకుంటే వెంటనే యూజ్ చేసుకునే రకంగా కూడా ఎన్నో వెరైటీస్ ఇక్కడ ఓపెన్ చేయ అందుబాటులోకి ఉన్నాయి. కాబట్టి కర్నూలు పట్టణ ప్రజలంతా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నా. ఈరోజు వాళ్ళ టేస్ట్కి అనుగుణంగా ఎలా కావాలంటే కూడా అలాగే బ్లౌజెస్ అయితేనేమి, అలాగే డ్రెస్సెస్ అయితేనేమి, అన్నీ అందుబాటులోకి ఏ ఏ వెరైటీ కావాలంటే అలాగా స్టిచ్చింగ్ చేసి ఇవ్వడం కూడా జరుగుతుంది. కాబట్టి అందరికీ అందుబాటులో ఉన్న ధరలలోనే ఇది లభిస్తుంది. కాబట్టి అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. మీకు ఆల్ the best అమ్మా. Thank you.
దాని రా, ఇద్దరు మాట్లాడు.
ఫస్ట్ ఏం చెప్పాలి?
నమస్తే చెప్పి.
నమస్తే. ఈరోజు ఇక్కడ పిఆర్ ఫ్యాషన్ స్టూడియో ఓపెన్ అయింది. ఇక్కడ అన్ని types of customize dresses, mom and daughter combos అన్ని చేస్తారు. ఒకసారి విజిట్ అయ్యి స్టోర్ చూడండి. బాగా కస్టమైజేషన్ అన్నీ ఉంటుంది. దాంతోపాటు అన్షి makeovers, bridal makeups, party makeovers, అన్ని టైప్స్ ఆఫ్ మేక్ ఓవర్స్ ఉంటాయి.
ఆన్లైన్ ఎక్కడైనా
ఆన్లైన్, ఎక్కడైనా ఆన్లైన్ సర్వీస్ వచ్చి చేస్తాం.
వచ్చి పేరు?
పేరు అంజలి, శిరీష. ఇద్దరు మేక్ ఓవర్స్ చేస్తారు. PR fashion studio by Prasanna.
మాట్లాడు. అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం. ఈరోజు గణేష్ నగర్లో
ప్రియా గణేష్ నగర్.
మీరు చెప్పండి, అప్పుడు స్టార్ట్ చేయండి, అప్పుడు చెప్తుంది. మీరు చెప్తే దాన్ని స్టార్ట్ చేసి తన కుట్టేవని చెప్తారు.
నమస్తే, మాది గణేష్ నగర్, కర్నూలు, ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ కాలనీ. ఈరోజు ఇక్కడ పిఆర్ ఫ్యాషన్ స్టూడియో ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ all types of customization available ఉంటుంది. Birthday frocks, lehengas, blouses, mom and daughter combos అన్నీ కూడా ఉంటుంది. మీ టేస్ట్కి తగినట్టుగా డిజైన్ చేయడం జరుగుతుంది. అన్ని రీజనబుల్ ప్రైసెస్లోనే ఉంటాయి. ఒకసారి అందరూ ఒకసారి విజిట్ చేయాలని కోరుకుంటున్నాను. నా పేరు ప్రసన్న.
ఆన్లైన్
ఆన్లైన్ సర్వీసెస్ కూడా అవైలబుల్ ఉంటుంది.